ఈరోజు రెవెన్యూ మినిస్టర్ గారిని కలవడం కోసం జేఏసీ కమిటీ తరఫున మన తిరుపతి రావడం జరిగింది. నిన్న గూడూరులో చేసినటువంటి శాంతియుతమైనటువంటి ర్యాలీ కూడా ఇక్కడ వీళ్ళకి తెలియడం జరిగింది. ముఖ్యంగా మంత్రివర్యులు ఈ గవర్నమెంట్ స్టాండ్ తెలియజేయడం జరిగింది వాళ్ళు. కానీ మేము ముఖ్యమంత్రి గారు, ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎలక్షన్ టైంలో చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోమని, లోకేష్ బాబు గారు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోమని మనం చెప్పడం జరిగింది. మినిస్టర్ గారు కూడా దానికి సానుకూలంగా విన్నారు. కాబట్టి ఇక మీదటి నుంచి మనం కూడా చేయాల్సినటువంటి బాధ్యత ఇంకా పెరిగింది మనకు. కాబట్టి మన యొక్క శాంతియుతమైనటువంటి విధానాన్ని ఇంకా మనం బాగా పబ్లిక్లో బాగా ప్రొజెక్ట్ చేసి, విలేజ్లో ప్రతి ఓటర్కి ఈ విషయం తెలియజేసి, దీని యొక్క భావన బాగా తెలియజేస్తే తప్పకుండా గవర్నమెంట్ మనకు ఫేవరబుల్గా చేస్తుందని భావిస్తున్నాము. కాబట్టి మనలో పట్టు సడలకుండా ఇక మీదటి నుంచి ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని మనకు గవర్నమెంట్ మన నెల్లూరు, గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు ఖచ్చితంగా మన యొక్క పట్టుదలని మనం తెలియజేస్తే మనకు సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి ఆస్కారం ఉంది.